ఆర్ఎన్బి నందు దళిత సంఘాల ఆధ్వర్యంలో, టీడీపీ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క వంగపూడి అనిత గారి యొక్క, వంగలపూడి అనిత గారి యొక్క పదవి యొక్క విజయోత్సవ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు అనంతపురం జిల్లా యావత్ మాదిగలందరూ కలిసి ఏకతాటిపై నిలబడి ఆమెకు శుభాకాంక్షలు చెప్తూ, తర్వాత ఈ పదవి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ కలిసి కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం మాకు వచ్చినటువంటి సందర్భంలో. కాబట్టి మేము మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ ఏకంగా నిలబడి మరి మా యొక్క ఎప్పుడైతే పూర్వ వైభవం పోగొట్టుకున్నటువంటి మరి ఏవైతే ఉన్నాయో హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడానికి మేము తిరిగి ప్రభుత్వంతో కలిసి పనిచేసి మా హక్కులు మేము సాధించుకొని మా యొక్క సంక్షేమాలన్నీ మేము కాపాడుకొని ఉపయోగపడే విధంగా మేము పనిచేయాలని చెప్పి మేము అనుకున్నాం. కాబట్టి ఈరోజు మరి ప్రభుత్వానికి వచ్చినటువంటి ప్రభుత్వానికి స్వాగతిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పనిచేయాలని చెప్పి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ ఏకతాటిగా నిలబడి మరి పనిచేసుకోవాల్సిందిగా కూడా మేము పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై భీమ్.